Subhash Nagar welfare association నందు మన రోటరియన్ శ్రీనివాసరావు గారు భద్రాచలంలో కాన్ఫరెన్స్ జరిగినటువంటి దాంట్లో మరి అసిస్టెంట్ గవర్నర్గా ఉత్తమ అవార్డు పొంది మా సుభాష్ నగర్ కాలనీలో నివసిస్తూ ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఈ యొక్క రోటరీ నందు అసిస్టెంట్ గవర్నర్గా చేసి మరి ఉత్తమ అవార్డు పొంది విచ్చేసినటువంటి వారికి మా సుభాష్ నగర్ కాలనీ వాసులందరూ కూడా వారికి సన్మానం చేయడం జరిగింది. ఇలా ఎన్నో పదవులు పొందుతూ మరి ప్రజలకు సేవలు చేసేటటువంటి భాగ్యం భగవంతుడు కల్పించాడు. అలాగే ఇంకా ఎన్నో సేవలు చేయాలని చెప్పేసి ఇట్లాంటి పదవులు ఇంకా ఎన్నో పొందాలి. మరి అవార్డ్స్ కూడా వారు పొందుతూ ఉన్నారు. అంటే సేవని గుర్తించి అవార్డ్స్ ఇస్తూ ఉన్నారు. అలాగే మరి రోటరీకి గవర్నర్గా అయ్యి కూడా ఇంకా ఎన్నో సేవలు అందించేటటువంటి కృషి చేయాలని చెప్పేసి మేము సుభాష్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నిజామాబాద్ వాసులు అందరూ రోటరీ క్లబ్ వి శ్రీనివాసరావు గారిని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఇంకా మా కాలనీలో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి ఎన్నో సేవా కార్యక్రమాలు వారు మా నిజామాబాద్ సుభాష్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ సేవలు అందిస్తూ ఉన్నారు. మరి K6 వారికి కూడా ధన్యవాదాలు. Thank you.